Hi, this is Harathi from Politikos. ఈ మధ్య జీ ఫైవ్ లో రన్ అవుతున్న వికటకవి వెబ్ సిరీస్ ఎంత పెద్ద హిట్ అయిందో మనం చూసాం కదా. దాంట్లో నటించిన Raghu Kunche గారు ఉన్నారు మనతో పాటు. ఆయనకి ఇంట్రడక్షన్ అవసరం లేదు, కాకపోతే చెప్తున్నాను నేను. ఆయనతో మాట్లాడి ఈ వికటకవి సిరీస్ గురించి మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. Hello sir, ఎలా ఉంది సార్ ఇది ఇంత పెద్ద హిట్ అయింది and hundred million streaming minutes కూడా అయింది?
Hi madam. యా, ఇది జీ ఫైవ్లోనే ఇది చాలా బిగ్గెస్ట్ హిట్ అని వాళ్ళే అన్నారు, మార్కెటింగ్ టీమ్ అన్నారు, మేడం వాళ్ళంతా అన్నారు. సో ఎంత మంచి సిరీస్లో ఒక భాగమైనందుకు, ఎందుకంటే నా క్యారెక్టర్ నేను రివీల్ చేయలేను, అది ప్రాబ్లం. నా క్యారెక్టర్ గురించి ఎక్కువ చెప్ ఎక్కువ చెప్పాలని కూడా కష్టం, ఎందుకంటే చూడని వాళ్ళు ఆ సర్ప్రైజ్ ఉండదు బేసిక్గా.
అదే ట్రైలర్లో కూడా
ఆల్రెడీ సర్ప్రైజ్ అని చెప్పి చెప్పేసినట్టున్నాను కదా, ఓకే what ever. So చాలా బాగా వచ్చింది. అంటే లైక్ అంటే జనరల్గా మనం అనుకుంటాం కదా, వెబ్ సిరీస్ అనగానే సడన్గా బూతులు వస్తాయి, సడన్గా ఏదో సీన్స్ వస్తాయి. ఒక్కొక్కసారి ఇంట్లో చూ చూసేవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు బేసిక్గా ఒక్కొక్కసారి, ఇంత పిల్లలు కూడా ఉంటారు. బట్ అలాంటిది ఏం లేకుండా ఫస్ట్ టైం వీళ్ళు ఒక చిన్న ఒక బ్యాడ్ వర్డ్ అట్లీస్ట్ అసలు ఏం లేకుండా కంప్లీట్ ఇంట్లో అందరూ కలిసి కూర్చొని శుభ్రంగా తింటూ చూడొచ్చు అనమాట చక్కగా. అంత మంచి సిరీస్ చేశారు ప్రదీప్ డైరెక్టర్ అండ్ దేశరాజ్ గారు స్టోరీ కానీ టెక్నికల్ వాల్యూస్ కానీ it's amazing అండి. అంటే లైక్ ఎంతసేపు మనం అదేదో హిందీలో ఆ సీరియల్ బాగుంది, అది ఆ సిరీస్ బాగుంది, ఈ అని చెప్పుకుంటుంటాం కదా. బట్ డెఫినెట్గా వాటి అబో వాటిని మించిన మంచి స్టాండర్డ్స్తో ఫస్ట్ టైం ఇది నాకు తెలిసి తెలుగులో అంత స్టాండర్డ్స్ వచ్చిన వెబ్ సిరీస్ ఇది నాకు తెలిసి.
మీరు ఏదైనా సాంగ్ చేస్తే ఒక టూ త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు అది అందరి నోర్లలో నానుతుంది. ఇంకొక వేరే సాంగ్స్ వచ్చి అవి హిట్ అయినా మీ సాంగ్ని మాత్రం బీట్ చేయలేవు. సేమ్ ఇప్పుడు వికట కవి కూడా అలానే ఉంది. అంటే మీ క్యారెక్టర్ గురించి మంచిగా మాట్లాడుకుంటున్నారు. హ్యాపీ. దీని తర్వాత ఏమన్నా చేస్తున్నారా సార్ మళ్ళీ?
యా, ఇప్పుడు సిరీస్ కాదు, ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో నాలుగు సినిమాలు చేస్తున్నానండి. గేదెల రాజు కాకినాడ తాలూకా అనే సినిమాలో టైటిల్ రోలు గేదెల రాజు క్యారెక్టర్. అలాగే దేవగుడి అని ఒక రాయలసీమలో ఒక టైంలో జరిగిన ఒక భీకరమైన ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో ఒక ఒక స్టోరీ అది. అందులో కూడా మెయిన్ ఎవరైతే ఆ ఫ్యాక్షన్ లీడర్ ఉన్నారో ఆ రోల్ చేస్తున్నారు అనమాట. So title role. And ఇంకొకటి అశ్వత్థామ అతహ అక్షర అని చెప్పి అదొక మూవీ అయిపోయింది, అది కూడా డబ్బింగ్కి వచ్చింది అది. అలాగే ఇంకొకటి భరతపురం అని కొంచెం జై భీమ్ కైండ్ ఆఫ్ అట్లాంటి ఒక సబ్జెక్ట్, ఒక విలేజ్లో ఈ జరిగిన క్యాస్ట్ ఫీలింగ్స్ వాటి మీద జరిగిన అలాంటి ఒక సినిమా అది, జై భీమ్ తరహాలో ఉండే చిత్రం అనమాట. సో ఈ ఫోర్ ప్రాజెక్ట్స్ ఇప్పుడు నావి అవుతున్నాయి, అంటే అయిపోయింది, షూటింగ్ కూడా అయిపోయాయి, పోస్ట్ ప్రొడక్షన్ ప్రీ ప్రొడక్షన్ అవుతున్నాయి. వీటిలో మూడు మూడు సినిమాలకి మ్యూజిక్ కూడా చేస్తాను అనమాట నేను ఈ నాలుగిట్లో.
దీనికి ఎందుకు చేయలేదు సార్? వికట కవికి మ్యూజిక్ ఎందుకు చేయలేదు?
అది నన్ను అడిగితే ఎలా, వాళ్ళ కదా మీరు అడగాలి. అలా ఏం లేదు, అంటే ఇది వాళ్ళ టీం ఇది అనుకుంటాను. బట్ మనస్ఫూర్తిగా నేను అదే అజయ్ గురించి అదే చెప్పాను నేను. అజయ్ లాస్ట్ టైం ఆ సినిమా కూడా వర్క్ చేశారు ఆయన మ్యూజిక్ డైరెక్టర్గా. ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్స్, ఈ వికటకవి సిరీస్కి వన్ ఆఫ్ the main, అంటే ఈ సిరీస్ ఇవాళ ఎంత మంచి పేరు వచ్చింది అంటే హీజ్ ఆల్సో ఒక పిల్లర్ లాగా చెప్పుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే అంత మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు దీనికి. చాలా నచ్చింది నాకైతే. నిన్న ఆయన నంబర్లో దొరకలేదు నాకు, అందుకే ఫోన్ చేసి చెప్పలేకపోయాను. బట్ మీరు పర్సనల్గా కలిసి చెప్పా ఈ విషయం. సో ఒక ఇంటెన్స్ రీ రికార్డింగ్ ఇవ్వడంలో ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు దీనికి సంబంధించి. యా,
ఆ, ఇప్పుడు మళ్ళీ ఆ, ఎప్పుడు సార్ ప్రేక్షకులందరికీ ఎందుకే రమణమ్మ అలాంటి సాంగ్ ఎప్పుడు ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు ఇక ఇప్పుడు చేస్తున్న సినిమాల్లో గేదెల రాజు కాకినాడ తాలూకా సినిమాలో మీరు అన్నట్టు అలాంటి కైండ్ ఆఫ్ సాంగ్ ఒకటి వచ్చింది. అప్పుడు ఆ సాంగ్ కూడా నేను మళ్ళీ ఒక ఇద్దరు సింగర్స్ మళ్ళీ ఇంట్రొడ్యూస్ చేశాను, రీఇంట్రొడ్యూస్. అంటే ఇంతకుముందు నా మ్యూజిక్ డైరెక్షన్లోనే పాడిన బేబీ గారు మళ్ళీ సినిమాలో ఒక అద్భుతమైన మా సాంగ్తో బయటకు వస్తుంది ఆవిడ. అండ్ అలాగే ఇంకొక ఆవిడ పద్యాలు పాడతారనమాట, మంగాదేవి గారు అని చెప్పి, ఆవిడతో ఒక సాంగ్. రెండు extreme electrifying mass numbers, at the same time ఒక బ్యూటిఫుల్ మెలడీ కూడా ఉంది ఆ సినిమాలో. అంటే మళ్ళీ రఘు మెలడీ అది వాళ్ళు జనం మాట్లాడుకునేలాంటి పాట అది అది అండ్ సేమ్ టైం ఇది దేవగుడిలో కూడా మొన్ననే ఒక మంచి మా ఒక ఐటమ్ సాంగ్ కూడా చేశాను, అది కూడా చాలా మంచి పేరు వస్తుంది తెలుసు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.